అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ముప్పై ఒకటవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అన్షిక పెళ్లి కూతురులా పసిడి కొమ్మలా మెరిసిపోతుంటే చందమామలా ఉన్న దేవుని తడిదేరిన కళ్ళతో చూసింది. పూలదండలు మార్చుకోమని పంతులు గారిస్తే చిరునవ్వుతో దేవ్ అన్షిక మెడలో వేశాడు. అన్షిక కిందకు వంగమన్నట్టు చూసింది. ఊహుం అన్నాడు దేవ్. గుర్రుగా చూసింది అన్షిక. అదే పొగరుతో చూశాడు దేవ్. పాదాలను పైకెత్తి దేవ్ మెడలో కష్టంగా వేసింది అన్షిక. కమలమ్మ, హరిచంద్ర గారు, గోవర్ధన్ గారు నవ్వితే దేవ్ వైపే గర్వంగా చూస్తుంది అన్షిక. సన్నటి నవ్వు అతని పెదవులలో. కాలి మెట్టలు పెట్టడానికి కింద కొంగిన దేవ్ అన్షిక పాదాన్ని అతని చేతిలోకి తీసుకోగానే ఆమె దేహం జలధరిస్తుంది. దేవ్ వైపే ప్రేమగా ఆమె కళ్ళు చూస్తుంటే మెట్టలు సున్నితంగా తొడిగిన దేవ్ పైకి లేచి అన్షికను చూశాడు. అతని అనుమానం నిజం చేస్తూ కన్నీళ్లు పెడుతోంది అన్షిక. దేవ్ సీరియస్గా చూస్తూ నా హ్యాపీనెస్ ఇది దేవ్ కాదనక ఏడుస్తుంది అన్షిక. చేతిలోకి మంగళసూత్రం ఇచ్చిన పంతులు గారు దేవునికి నమస్కారం చేసుకుని అమ్మాయి మెడలో తాళి కట్టుబాబు అని అంటే దేవ్ అన్షికను చూస్తాడు. తడి నిండిన అన్షిక కళ్ళలోకి చూశాడు దేవ్. ఆ కళ్ళల్లో ఆ తాళి కోసం, దేవ్ మనసులో స్థానం కోసం అన్ని మాటలు దెబ్బలు తిని ఎదురు చూసింది. అన్నీ గుర్తొస్తే దేవ్ నవ్వుతూ అన్షికను చూస్తూ మెడలో మూడు ముళ్ళు వేసి తనదాన్ని చేసుకుంటాడు. కమలమ్మ, హరిచంద్ర గారు, గోవర్ధన్ గారు వచ్చిన కొద్దీ అతిథులు అక్షింతలు చల్లి దీవిస్తారు. మెడలో తాళిని చూసుకొని తనని తాను కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తుంది అన్షిక. ఏ అన్షు కామ్ డౌన్ అని దేవ్ దగ్గరకు తీసుకొని కన్నీళ్లు బొటన వేలుతో తుడిస్తే వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న అన్షికను చూసి హరిచంద్ర గారు, కమలమ్మ కళ్ళు కూడా చెమ్మగిల్లాయి.
అన్షికను దగ్గరకు తీ పొదుముకొని దెబ్బలు తింటావని అంటాడు కోపంగా దేవ్. కొట్టినా పర్లేదు, నేనెంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను దేవ్ అని దేవుని గట్టిగా హత్తుకొని కన్నీటిని ఆపుకునే ప్రయత్నం చేస్తుంది అన్షిక. దేవ్ అన్షు చెవిలో నీకున్న పెద్ద దిక్కు మీ తాతయ్య చూస్తున్నారే వదులని అనగానే దూరం జరిగి అందరూ తననే నవ్వుతూ చూస్తుండేసరికి సిగ్గుతో తల నేలకి అతికిస్తుంది. కుంకుమ భరిణె ముందు ఉంచిన పూజారి గారు కష్ట సుఖాల్లో నీ భార్యని విడవనని ప్రమాణం చేస్తూ నీ భార్య నుదుటిన పాపిట్లో కుంకుమ పెట్టు బాబు అని పూజారి గారు అంటారు. అన్షికను చూస్తూ నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అన్షు, it's my promise అని ఆమె పాపిట్లో కుంకుమ ఘనంగా దిద్దుతాడు దేవ్. అన్షిక ఆనందానికి అవధులు లేకుంటే మేఘాల్లో తేలిపోతున్నట్టుగా దేవును గెలిచినట్టుగా అనిపిస్తుంటే నవ్వుతూ దేవ్ చేతిని పట్టుకొని అతని వెంట ఏడడుగులు వేస్తుంది అన్షిక. పెద్దవారి ఆశీర్వచనాలు తీసుకోండమ్మా అని పూజారి గారంటే మెడలోని కండువా తీసి నువ్వు కానీ అన్షు అని మోగిన మొబైల్కు పక్కకు నడిచాడు దేవ్. నిరాశతో ముందుకు అడుగేసిన అన్షిక హరిచంద్ర గారి పాదాలను, గోవర్ధన్ గారి పాదాలను తాకితే చల్లగా ఉండమ్మా అని ఆశీర్వదిస్తారు. తల్లి స్థానంలో ఉండి ఇన్ని రోజులు తనను చూసుకున్న కమలమ్మ పాదాలను అన్షిక తాకితే అయ్యో అంశమ్మ, నాకేం అర్హత ఉందని నా కాలు తాకుతున్నావు, లేమ్మ పైకి అని కంగారుగా అంటుంది కమలమ్మ. దీవించడానికి ఉండాల్సింది అర్హత కాదు కమలమ్మ, మంచి మనసు. అది నీకు ఉంది కాబట్టే లేని తన తల్లి స్థానాన్ని నీకిచ్చింది ఆ అమ్మాయి, దీవించమని హరిచంద్ర గారంటే గోవర్ధన్ గారు దేవ్ దగ్గరికి నడిచి దేవ్ చేతిని పట్టుకుని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ దేవ్, నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని అంటాడాయన. ఎమోషనల్ అవుతున్న తండ్రిని చూసి దేవ్ ఏం మాట్లాడడు. పెళ్లిలో తంతులన్నీ ముగించుకొని శివదర్శనం చేసుకొని మెన్షన్కు బయలుదేరుతారు. మంచి రెస్టారెంట్ నుండి గోవర్ధన్ గారు రకరకాల భోజనాలను ఆర్డర్ చేసి తెప్పిస్తే కమలమ్మ ఇద్దరికి దిష్టి తీసి అంశమ్మ కుడికాలు పెట్టి ఇంటి కోడలుగా లోపలికి రా అని పిలుస్తుంది ఆనందంతో. అన్షిక నా ఇల్లు అన్న భావనతో కోడలుగా అడుగు పెడితే దేవుని గది వైపు వెళ్తూ దేవ్ తల్లి ఫోటో హాల్ సెంటర్లో ఉండడం చూసి అటు నడిచి దీపం వెలిగిస్తే దేవ్ తల్లి ఫోటోని చూస్తూ భారమైన హృదయంతో తన గదికి వెళ్ళిపోయాడు. మీరు లేకపోయినా మీ అబ్బాయిని కంటికి రెప్పలా చూసుకుంటాను అత్తయ్య. మీరు నడిచిన ఈ ఇంట్లో నేను కోడలిగా అడుగుపెట్టాను. మీ దీవెనలు నాకు కావాలి. మీరెక్కడ ఉన్నా త్వరలో నా కడుపులో మీరే ఊపిరి పోసుకోవాలని కోరుకుంటున్నాను. బహుశా మీ అబ్బాయికి మీరు లేని లోటు నేను ఇలా తీర్చగలనేమో అని చేతులు జోడించి మొక్కుకున్న అన్షిక దేవుని గదిలోకి వెళ్ళి దీపాలు వెలిగించి నైవేద్యం కూడా వండి నివేదించి వండిన పాయసం అందరికిస్తుంది. నేను చూసుకుంటాను, వెళ్ళమ్మా అని కమలమ్మ అంటే దేవ్ కోసం బౌల్ తీసుకుని వెళ్ళిన అన్షిక దేవ్ కోసం రూమ్ మొత్తం చూసి బెడ్ మీద ఉన్న పూలమాల చూసి కండువా చూసి వాష్రూమ్లో ఉన్నాడని అనుకున్న అన్షిక బౌల్ టేబుల్ మీద ఉంచి గదిని సర్దుతుంది. టవల్తో వాష్రూమ్ నుండి బయటకొచ్చిన దేవ్ సేమ్ శారీలో ఉన్న అన్షికను చూసి వెనక నుంచి హత్తుకొని, సాధించావు అన్షు, నువ్వే విన్నయ్యావు, పార్టీ లేదా అని మెడ నాలుకతో రాస్తూ అడుగుతాడు దేవ్. ఇంకా తడిగా ఉన్న దేవ్ దేహానికి తన వీపు తడుస్తుంటే అన్షిక గొంతు తడారిపోతుంది. నడుము మీద బిగుసుకున్న దేవ్ చేతులకి దేవ్ వైపే తిరిగి, ఇప్పుడు నువ్వు నా సొంతం కదా అని అడుగుతుంది. నాకు మాత్రమే కదా అని ఓరగా చూస్తూ అడిగింది అన్షిక. అవును, నువ్వు నాకు మాత్రమే సొంతం, నేను నీకు మాత్రమే సొంతం అని దేవ్ దగ్గరికి లాక్కుని అన్నాడు. దేవ్ ఛాతీ మీద రోమాలను వేలితో చుడుతూ, ప్రామిస్ మీ దేవ్, నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావు కదా, భయమేస్తోంది దేవ్, ఎక్కడ నువ్వు నాకు దూరం అవుతావో అని బేలగా అంటుంది అన్షిక. అన్షిక కళ్ళల్లో భయాన్ని చూసిన దేవ్ బెడ్ మీద అతను కూర్చొని నడుము పట్టుకొని ఒడిలోకి లాక్కున్న దేవ్, ఎందుకు భయం అన్షు? నా పాస్ట్ కోసమా? నీలో ఇన్సెక్యూర్ ఫీలింగ్ నాకు స్పష్టంగా కనిపిస్తోంది అన్షు, ముందున్న మన ఫ్యూచర్ని చూడు అని అన్నాడు దేవ్. దేవ్ వైపే చూస్తూ, ఏమో దేవ్, నీ విషయంలో నేను ఎప్పుడు చిన్న దూరాన్ని కూడా నువ్వు మునుపటి దేవులా మారినా ఇంకా నా వల్ల కాదు దేవ్, తట్టుకోలేను, నా ఊపిరి ఆగిపోతుందేమో దేవ్ అని కన్నీటితో అంది అన్షిక. ఏ పిచ్చి, ఎందుకే ఈ కన్నీళ్ళు? టుడే our special day, హ్యాపీగా ఉండాలి. అవును, ఫస్ట్ నైట్ ఎప్పుడు అని అడుగుతాడు దేవ్. దేవ్ మాటకి అన్షిక మొహంలో నవ్వు చేరితే హగ్ చేసుకుని, I can't wait any more, ఎప్పుడు నైట్ అవుతుందా అని తొందరగా ఉంది అన్షు అని ఆమె మూడ్ను డైవర్ట్ చేయడానికి అన్నాడు. దేవ్ అని సిగ్గుతో హత్తుకొని అతని మెడవంపుల్లో మొహం దాచుకుంది అన్షిక. ఆమె వీపు చుట్టూ చేతులేసి గాఢంగా తనలోకి పొదుముకున్నాడు దేవ్. ఒక్క నిమిషం దేవ్ అని దేవ్ ఒడిలో నుండి లేచి పాయసం బౌల్ తీసుకుని వచ్చి దేవ్కు తినిపిస్తుంది. ఎలా ఉంది? నీకు తెలుసు నీ చేతి వంట నాకెంత ఇష్టమో అని అన్నాడు దేవ్. నవ్వుతూ దేవ్కు తినిపిస్తుంటే తను నువ్వు తినవే అని అన్నాడు దేవ్. తింటూ పెదవికి పూసుకుంది అన్షిక. అతని చూపు అక్కడే ఆగిపోతే అన్షిక పెదాల్ని తుడుచుకోబోతే చెయ్యి పట్టుకుని ఆపిన దేవ్ ఇద్దరి పెదవులను ఒకటి చేస్తాడు. దేవ్ ముద్దులకు అలవాటు పడిన అంశు కళ్ళు గట్టిగా మూసేసింది. నడుము కనిపించకుండా అడ్డుగా ఉన్న వడ్డానం పీకేయపోతే దేవుని వెనక్కి నెట్టి ఎలా అంటే అలా లాగకు దేవ్, ఇది గోల్డ్, మా ఆయన సంపాదనతో కొన్నదని నవ్వుతుంది అన్షిక. దేవ్ సైడ్ స్మైల్ ఇచ్చి అచ్చా అయితే నువ్వు కూడా మీ ఆయన సొంతమే కదా అని చేతిని నడుము పైకి తీసుకొని పోతుంటే సిగ్గుతో దేవ్ గుండెల్లో ఒదిగిపోయి కౌగిట్లో తనకున్న భయాలన్నీ మరిచిపోయి నిద్రలోకి జారుకుంది అన్షిక. ఆమె శ్వాస అతని ఛాతిని స్పృశిస్తుంటే అన్షిక మొహంలోకి చూశాడు దేవ్. నిద్రపోతుంటే అలాగే పసిపాపలా ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తను కిందకి నడిచాడు దేవ్. హాల్లోకి రావడంతోనే హరిచంద్ర గారు, గోవర్ధన్ గారు సంతోషంలో తేలియాడుతూ కనిపిస్తారు. నవ్వుకొని కమలమ్మ కాఫీ అని అన్నాడు దేవ్. లంచ్ చేసే టైంలో కాఫీ ఏంటి నాన్న అని హరిచంద్ర గారంటే అంశు నిద్రపోతోంది తాతయ్య, లేచాక ఇద్దరం కలిసి చేస్తామని కాఫీ కప్ తీసుకుని మొబైల్ స్క్రోల్ చేసుకుంటాడు దేవ్. అడుగు మందాన గుబాలిస్తున్న పువ్వులు, టేబుల్ మీద రకరకాల స్వీట్స్ను చూసి లోపలికి పాల గ్లాస్తో అదురుతున్న గుండెలతో గదిలోకి అడుగుపెట్టింది అన్షిక. దేవ్ లేడని అనుకున్న అన్షిక డీప్ బ్రీత్ తీసుకుని వాటర్ తాగుతూ బాల్కనీ నుండి వినిపిస్తున్న మాటలకు అటు చూసింది. దేవ్ నార్మల్ ట్రాక్ టీషర్ట్లో కాల్ మాట్లాడుతూ రైలింగ్ వైపే తిరుగున్నాడు. దేవుని చూసి భయం కాస్త ఒక నెర్వస్ ఫీలింగ్లా మారితే చెమటలు పట్టిన అరచేతులని చూసుకున్న బిగుసుకున్న బ్లౌజ్కు ఊపిరి భారంగా తీసుకుంటుంది అన్షిక. మూడు రోజుల నుండి ఆఫీస్ మొహం చూడని అతను మేనేజర్ చెప్తున్నది విని ఓకే, సైన్స్ చేయాల్సిన ఫైల్స్ రేపు మీరే తీసుకుని మ్యాన్షన్కి వచ్చేయండి కాల్ కట్ చేసి బెడ్రూమ్లోకి నడిచాడు దేవ్. దేవుని చూడగానే అన్షిక బెడ్ మీద కూర్చున్నది కాస్త లేచి నిలబడితే భయానికి ఏసీలో కూడా నుదుటి మీద చెమటలతో చేతులు నలుపుకుంటున్న అన్షికను కనుబొమలు ముడేసి వియర్డ్గా చూశాడు దేవ్. మొబైల్ సైలెంట్లో ఉంచి దగ్గరికి నడిచి are you okay Anshu అని అడిగాడు దేవ్. నాకేమైంది బాలేనా ఇలా అని అడుగుతుంది అయోమయంగా చూస్తూ అన్షిక. అప్పుడు గమనించాడు ఆమెను. మెత్తడి వైట్ శారీ, మెడలో నిండుగా ఉన్న నగలు, వాటిని డామినేట్ చేస్తున్న పసుపు తాడు, గోరింటాకుకు బాగా పండిన అరచేతులు, బుజ్జి నడుమును ఆక్రమించిన వడ్డానం, జుట్టులో తురిమిన మల్లెలు అతని మనసు అదుపు తప్పేలా చేస్తుంటే సైడ్ స్మైల్ ఇస్తాడు దేవ్. తలుపు క్లోజ్ చేసి అన్షిక భుజాలు పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టిన దేవ్ ఒకటి చేసిన అరచేతుల్ని వేరు చేసి ఆమె ఎడమ చేతిని అతని కుడి చేతిలోకి తీసుకొని ఎందుకింత నెర్వస్గా ఫీల్ అవుతున్నావని అడుగుతాడు దేవ్. అంటే అది ఫస్ట్ టైం కదా, అది కాక నువ్వు ముద్దు పెట్టుకుంటేనే నాకు ఊపిరి ఆగిపోతుంది, అలాంటిది అని ఓరగా దేవ్ వైపు చూసి మాటల్ని మింగేస్తుంది అన్షిక. నవ్విన దేవ్ అన్షిక చేతిని ప్రెస్ చేసి don't worry, I will be gentle అని అన్నాడు దేవ్. దేవుని చూసి టేబుల్ మీద ఉంచిన పాల గ్లాస్ తీసుకొని దేవ్ ముందుంచింది అన్షిక.
గ్లాస్ చేతిలోకి తీసుకున్న దేవ్ అన్షిక నోటి ముందుంచి తాగు అని అన్నాడు. ముందు నువ్వు తాగాలేమో దేవ్ అని అన్షిక అంటే తాగు అని అన్నాడు దేవ్. భయంగా ఉన్న మనసు మాత్రం నీ దేవుని చూసి ఎందుకు భయమని ఆమె మనసు అంటుంటే దేవ్ తాగిస్తే గ్లాస్ ఖాళీ చేసింది అంశు. పై పెదవికి అంటుకున్న పాలమీగడను చూసి నవ్విన దేవ్ బొటనవేలుతో తుడిచి అన్షిక భయం పోయేలా ఒక గేమ్ ఆడదామా అని అన్నాడు. అని అంశు తలాడిస్తే ఆమె రెండు చేతులను తన చేతులతో బంధించిన దేవ్ క్లోజ్ your eyes అని అన్నాడు దేవ్. అని కళ్ళు మూసుకుంది అన్షిక. మూసిన ఆమె రెప్పల్ని చూస్తూ దేవ్ అన్షికను కింద నుంచి పై వరకు స్కాన్ చేస్తాడు. ఇంతకీ ఏం గేమ్ దేవ్ అని అడిగింది అన్షిక. చెప్తానని ఆమె ముందు కూర్చున్న దేవ్ అన్షిక గడ్డం పట్టుకుని తలపైకెత్తి దగ్గరికి జరిగి ఆమె పెదవుల దగ్గర తన పెదవులను తాకి తాకించకుండా ఏదైనా తెలుస్తుందా నీకు అని అడిగాడు దేవ్. నీ వెచ్చని ఊపిరి అని కళ్ళు మూసుకుని అన్షిక ఊపిరి భారంగా తీసుకుంటూ అంటుంది. సైడ్ స్మైల్ వదిలి నీ చెప్పే వాటికి నువ్వు ఎస్ తప్ప నో చెప్పకూడదు, నో చెప్తే పనిష్మెంట్ అని అన్నాడు దేవ్. ఇదేం గేమ్ దేవ్ అని అన్షిక కళ్ళు తెరిచి అంటుంది. ఏయ్ క్లోజ్ your eyes అని చెప్పాను కదా అని దేవ్ కాస్త సీరియస్గా అనగానే టక్కున కళ్ళు మూసేసింది అన్షిక. నవ్విన దేవ్ పూర్తిగా అన్షిక వైపే తిరిగి నీకు నేనంటే ఇష్టం అని దేవ్ అనగానే వితౌట్ సెకండ్ అంశు ఎస్ అని అంటుంది. సైడ్ స్మైల్ వదిలిన దేవ్ నన్ను కిస్ చేయాలని ఉంది కదా నీకు ఇప్పుడు అని దేవ్ అంటే ఇరికించాలని చూస్తున్నాడు అన్షిక ఆలోచనలు పడితే ఏయ్ అని కసిరాడు. ఏ ఎస్ అని అంటుంది అన్షిక. అయితే కిస్ చేయవే అని అన్నాడు దేవ్. దేవ్ నాకు భయంగా ఉందని అన్షిక అంటే పనిష్మెంట్ ఫేస్ చేయాలి కిస్ చేయకపోతే అని అన్నాడు దేవ్. వద్దు నేనే కిస్ చేస్తానని కళ్ళు తెరుస్తుంది అన్షిక. తనకు దగ్గరగా దేవ్ కనిపిస్తే గుండెల నిండుగా ఊపిరి తీసుకొని కిస్ చేయడానికి ముందుకొస్తే ఏయ్ నాకు నచ్చినట్టుగా నా స్టైల్లో కిస్ ఇవ్వాలి, కిడ్స్కు ఇచ్చినట్టుగా, నీ చీక్ కిస్ కాదని అంటాడు దేవ్. భయపెట్టకు దేవ్ అని అన్షిక తననే కొంటెగా నవ్వుతూ చూస్తున్న దేవ్ని చూసి కళ్ళు మూసుకో అని కసిరింది. దేవ్ నవ్వుతూ కళ్ళు మూసుకున్నాడు. దేవ్ మెడ చుట్టూ చేతులు వేసిన అన్షిక తన పెదవులని దేవ్ పెదవులకి తాకించి దేవ్ తనని ఎలా కిస్ చేస్తాడో గుర్తు తెచ్చుకొని మెల్లిగా అలాగే పెదాలని కదిలించి స్మూత్గా కిస్ చేస్తోంది అన్షిక. రెండు నిమిషాలు ముద్దాడి వదిలితే దేవ్ ఓపిక నశించడంతో నడుము పట్టుకుని మీదకి తెచ్చుకున్న దేవ్ కస్తీరా ఆమె పెదవుల్ని అందుకొని జుర్రుకున్నాడు. మంటగా ఉన్న పెదాలకు దేవ్ ఛాతీ మీద కొడుతుంది అన్షిక. చేతులని తన చేతులతో లాక్ చేస్తూ ముద్దులో వేగాన్ని పెంచిన దేవ్ అంశు మెడ వెనక్కి చేతిని పోనిచ్చి ఆమెను ఎటూ కదలకుండా ముద్దుకి ఆటంకం కలగనివ్వడు. సుదీర్ఘ అదరచుంబనం తర్వాత కిస్ అంటే ఇలా ఉండాలని అన్షిక పెదవులకు ఉన్న రంగు తన పెదవులకు అంటుకుంటే వేలుతో తుడుచుకుంటాడు దేవ్. అన్షిక చిరు కోపంగా చూస్తే వెనక్కి బెడ్ మీదకు వాలిన దేవ్ ఆమె పొట్ట మీదకు జారి వడ్డానం చుట్టేసిన నడుముని చూసి నీ నడుము బాగుంటుంది అన్షు, సో హాట్ అని నాభి మీద చిరుముద్దు అద్ది మళ్ళీ పైకొచ్చి అన్షిక చేతిని కిస్ చేసి హ్యాపీగా ఉన్నావా అన్షు అని అడుగుతాడు దేవ్. దేవ్ కళ్ళలోకే చూస్తూ చాలా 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 దేవ్, thank you ఇంత ఆనందం నాకు ఇచ్చినందుకని అన్షిక అంటుంది. నవ్విన దేవ్ ఒట్టి thanks ఎవరికి కావాలి అని అంటే దేవ్ టీషర్ట్ పట్టుకొని లాక్కున్న అన్షిక దేవ్ మొహమంతా ముద్దులు పెట్టి ఇప్పుడు ఓకేనా అని అడుగుతుంది. నవ్వాడు దేవ్. దేవ్ నవ్వుని మైమరుపుగా చూస్తూ నువ్వు నవ్వితే బావుంటావు దేవ్, ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండొచ్చు కదా అని అంటుంది అన్షిక. ఈ నవ్వుకు నువ్వే కారణం అన్షు. నేను కలలో కూడా అనుకోలేదు ఒకరి కోసం, అందులోనూ ఒక అమ్మాయి కోసం ఇంతలా మారుతానని. అమ్మ తర్వాత నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ నువ్వు మాత్రమే అంశు. నీతో ఉంటే నాకు టైంతో పని లేదు. సెక్స్కు అడిక్ట్ అయిన నేను నీ వల్ల ఆ ఆలోచన కూడా రాకుండా ఇన్ని రోజులు ఉన్నానంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. మేబీ ఇదే లవ్ ఏమో. I am mad at you Anshu. కొంచెం కాదే చాలా అని అన్నాడు దేవ్. ఆనందమో బాధో తెలియని అన్షిక కన్నీటితో చూస్తూ చేతులు చాపింది. టక్కున ఆమె కౌగిట్లో వాలిపోయాడు దేవ్. దేవ్ నుదుటి మీద ముద్దిచ్చి గట్టిగా హత్తుకొని అన్షిక నన్ను తీసేసుకొని నిన్ను నాకిచ్చేయి దేవ్, నీకు నాకు మధ్య ఏ దూరం ఉండకూడదని ఏడుస్తుంది అన్షిక. సాగిన పెదవులతో అన్షిక కన్నీళ్లు తుడిచిన దేవ్ బెడ్ మీద పడుకోబెట్టి నుదుటి మీద ముద్దిచ్చి భయం పక్కన పెట్టేవే అని ఇద్దరి పెదవులను ఒకటి చేశాడు దేవ్. అన్షిక తన ప్రేమనంతా ముద్దులో తెలిపితే దేవ్ మనసు ఆనందంతో చెప్పలేని అనుభూతితో నిండిపోయింది. నడుము సవరిస్తున్న దేవ్ చెయ్యి సుతిమెత్తగా నలిపి ఊపిరి వేగంగా తీసుకుంటున్న అన్షికను చూసి పెదవులను దూరం చేశాడు. అన్షిక రెప్పలు వాలిపోతే I want you baby అని మెడలోని నగలను తీసి పక్కన పడేశాడు దేవ్. దేవ్ అవి గోల్డ్ విరిగిపోతాయి, నేను తీస్తానని అన్షిక అంటుంటే చేతుల్ని తన మెడ చుట్టూ హారంలా వేసుకున్న దేవ్ ఎదురుగా నేనుంటే నీకు నగల మీద బెంగగా ఉందా? అలాంటివి ఇంకో డజను కొనిస్తాను, కానీ ఇందాక కిస్ చేశావు కదా మళ్ళీ కావాలని అడుగుతాడు దేవ్ నవ్వుతూ ప్రేమగా. అన్షిక తనే చొరవగా ఇద్దరి పెదవుల్ని లాక్ చేసింది. వడ్డానం కూడా తీసిన దేవ్ చేతి గాజులను అలాగే ఉంచి ఆమెతో సహా బెడ్ మీదకి వాలిపోయాడు. మెడ మీద మొదలైన అతని ముద్దుల ప్రయాణం నున్నటి పాలమీగడ లాంటి కంఠంపై తడి అద్దుతూ లవ్ బైట్స్తో తీయటి నొప్పికి ఆమెకిస్తూ నడుముపై నిలిచాయి అతని పెదవులు. సన్నటి వంపు తిరిగిన నడుమును రెండు వైపులా నొక్కి పట్టుకున్న దేవ్ ముద్దులు పెడుతూ నాభిని పంటితో లాగాడు. ఆ అని అంశు వేడి నిట్టూర్పులు విడుస్తుంటే ఇద్దరి అరచేతుల్ని లాక్ చేసిన దేవ్ నడుము వంపు మీద కొరికి మీసంతో రాసి ఆమెతో చిన్న కేక పెట్టించి నాలుకతో తడి అద్ది చిరుముద్దు పెట్టాడు దేవ్. తాపం తాళలేని అన్షిక వే వేగంగా ఊపిరి తీసుకుంటూ బెడ్ మీద నుంచి లేచి దేవుని గట్టిగా హత్తుకుంది. దేవ్ కూడా అన్షికను గట్టిగా హత్తుకొని తన బెడ్ మీదకు జారి ఆమెను మీదకు తెచ్చుకొని బుజ్జిగా ఉన్న ముక్కుకు ముద్దిచ్చి వెనుక బ్లౌజ్ హుక్స్ తీయడం రాక గట్టిగా లాగేశాడు. బ్యాక్ హుక్స్ పట్పని తెగిపోతే భుజాల మీదుగా జారుతున్న బ్లౌజ్ను పట్టుకొని దేవ్ చింపకు, నాకు మన ఫస్ట్ నైట్ గుర్తుగా ఇది ఉండాలని అంటుంది అన్షిక. అలాంటప్పుడు నువ్వే నాకు కన్వీనియంట్గా ఉండేలా ఏదైనా షర్ట్ డ్రెస్ వేసుకొని రావచ్చు కదా అని చేతుల్ని అడ్డు తీసి ఆమెను బెడ్ మీదకు చేర్చి చీర కుచ్చిళ్ళు లాగేసిన దేవ్ తన టీ షర్ట్ను తీసేస్తాడు. గుండెలకి అడ్డుగా చేతుల్ని అడ్డు పెట్టుకున్న అన్షిక దేవ్ లైట్స్ ఆఫ్ చేయొచ్చు కదా అని బెరుగ్గా అంది. నో అన్షు, ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? చీకట్లో నీ అందాలను ఆరబోస్తే ఎలానే అని ఎర్రగా కమిలిన నాభి మీద చిరుముద్దు అద్దాడు Dev. Please Dev, I can't, light తీయవా అని అన్షిక అంటే ఆమె సిగ్గును చూస్తూ లైట్స్ ఆఫ్ చేసి డిమ్ లైట్ ఆన్ చేసిన దేవ్ ఓకేనా మేడం అని అన్నాడు. అని అన్షిక అంటే ఆమె మీద మొత్తం తన బరువును మోపిన దేవ్ ఇంకోసారి అదరాల సయ్యాటకు సిద్ధమవుతాడు. దేవ్ ఛాతీని తడుముతున్న అన్షిక చేతులు అతను నా సొంతమన్న భావనతో తనని తాను దేవ్కు పూర్తిగా ఇచ్చేస్తుంది. మిగిలిన వస్త్రాలను కూడా దూరం చేసిన దేవ్ అన్షు అణు అణువుని ముద్దాడిన దేవ్ నన్నుగా ఉన్న ఆమె కాలి పిక్కలను నిమురుతూ అన్షు I can't అని అనుమతి కోసం ఆమె కళ్ళల్లోకి చూశాడు దేవ్. అన్షికకు దేవ్ ముద్దులకు చేతి నలుపులకు మోహం నిలువెల్లా చేరితే నవ్వుతూ అనుమతి పలికింది. ఇద్దరి పెదాలను ఒకటి చేసి ఆమెలోకి ప్రవేశించాడు దేవ్. తొలి కలయికకు అన్షిక కళ్ళు మూసేసి పెదాలను బిగబట్టి దేవ్ వీపుపై గోటి గుర్తులని ఇస్తుంది. బిగబట్టిన బాడీకు అన్షు లుక్ అట్ మీ, కళ్ళు మూసేసి ఇలా బాడీను నాకు ఇచ్చేస్తే మన మధ్య దూరం పోదు, ఫీల్ it Anshu అంటూ అన్షిక నెక్ దగ్గర పెదాలతో తడుపుతూ తన కదలికలను కొనసాగించాడు దేవ్. కాసేపటికి దేవ్ కంట్రోల్ మిస్ అయి అతనిలో బీస్ట్ బయటకొస్తే కళ్ళు మూసిన అన్షిక కన్నీళ్లు ఆమె కణతల్లో జారిపోతే దేవ్ అని అతని ఛాతీ మీద చెయ్యేసింది. అన్షిక చేతుల్ని బెడ్కు లాక్ చేసి పిడికిట బంధించాడు దేవ్. చేతికున్న మట్టి గాజులు పగిలిపోతే అన్షిక ఊపిరి వేగంగా తీసుకుంటూ దేవ్ I can't అని బాధగా అంది. Sorry Anshu, I can't help myself అని పక్కకు వెళ్తుంటే చెయ్యి పట్టుకొని ఆపిన అన్షిక నో దేవ్, మన మన మధ్య దూరం ఉండకూడదని నువ్వే అన్నావు కదా, నేను బేర్ చేస్తాను, నువ్వు నాకు కావాలని తడి కళ్ళతో అంటుంది అన్షిక. అన్షిక తడి కళ్ళ రెప్పల మీద పెదవులు నిలిపిన దేవ్ తన వైఖరికి విరుద్ధంగా తన ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకుంటూ అన్షికని సొంతం చేసుకుంటాడు. చెమటలతో అన్షిక దేవ్ గుండె మీద చేరి కళ్ళతో మూసేసింది. ఒంట్లో లేని ఓపికతో నిద్రలోకి జారుకున్నామని చూసి నవ్విన దేవ్ ఏసీ రిమోట్ అందుకొని పెంచి అన్షికను దగ్గరికి పొదుముకున్నాడు. రెప్పలు మూసిన దేవ్ మనసులో ఎప్పుడూ లేని ఒక తృప్తికరమైన భావన. ఇది అతనికి కొత్త కాదు, కానీ ఎవరితో చేసినా రాని తృప్తి అనుభూతి అన్షికను ముద్దాడినా అతనికి కలుగుతోంది. ఇదేనేమో ప్రేమంటే, భార్యాభర్తల మధ్య బంధం ఇంత బాగుంటుందా అని తనలో తనే మెదిలిన ప్రశ్నకు అన్షిక గట్టిగా గుండెల కదుముకొని ఎప్పటికీ నిన్ను వదులుకోను అన్షు అని ఆర్తిగా ఆమె నుదుటి మీద ముద్దిచ్చాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి మరి కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.